హాయ్ అండి. మనం దుర్గా నవరాత్రులు చేసుకుంటున్నాం కదండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే అమ్మవారికి మనం ఈ రకంగా అంటే ఒక చెంబుకి, ఇత్తడి చెంబుకి పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరణ చేసి పసుపు కుంకుమ అలాగే మంచినీరు గంగాజలంతో నింపి వేపాకులతో సిద్ధం చేసి అమ్మవారి దగ్గర పెడితే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు అంటే ఏవైనా దుష్ట శక్తులు కానీ అలాగే ఏమైనా చెడు ఏదైనా ప్రవేశించినట్టయితే వెంటనే ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. ఈ రకంగా మనం శుక్రవారం కూడా అమ్మవారి దగ్గర అయితే పెట్టుకోవచ్చు, ఇలా పెట్టచ్చు. అంటే ఇది మేమైతే ముర్రాట అంటామండి. ముర్రాట అంటే అమ్మవారి పాదాల మీద వేస్తాము. ఇలా పసుపు వాటర్తో అమ్మవారికి అయితే వేపాకులు వేసి ఇలా అమ్మవారికి అభిషేకం అయితే చేస్తాము. అంటే అమ్మవారు పూనిన మనిషి మీద. అలాగే ఇలా అమ్మవారి దగ్గర కూడా శుక్రవారం పూట ఇలా పెట్టినట్టయితే ఇంట్లో ప్రతికూల శక్తులు ఏమున్నా సానుకూలంగా అవన్నీ కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. అలాగే ఇంట్లోని ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా ఈ నీళ్లను మనం ఇంట్లో జల్లినట్లయితే చక్కగా పరిష్కారం అవుతుందండి. ఇంట్లో అంటే వేప అనేటప్పటికి మన శక్తి తెలుసు కదండి. వేప అనేటప్పటికి మనం చాలా మటుకు చర్మ వ్యాధులు నయం చేయడానికి అన్నిటికీ ఉపయోగపడతాం కదా, ఉపయోగపడుతుంది కాబట్టి. అలాగే మనం ఇలా అమ్మవారి దగ్గర పెట్టి నిమ్మకాయల దండ కూడా వేసినట్టయితే ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోతుంది. మేమైతే ముర్రాట అంటామండి. ఇది చాలా మంచిదే, అమ్మవారికి చల్లదనం అంట, చల్లదనం చేస్తామండి ఈ ముర్రాటతోటే. ఒక్కొక్కరు బిందెలతో చేస్తారు, ఒక్కొక్కరు చెంబులతో వేస్తారు. ఇత్తడి చెంబు ఇత్తడి బిందె వాడతారండి ఖచ్చితంగా. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇంట్లో ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు పోతుంది. అమ్మవారి ఆశీస్సులు అయితే మనకి ఎల్లప్పుడూ కూడా లభిస్తాయి. అలాగే ఆరోగ్యం వృద్ధి చెందుతుంది. అమ్మవారు ఆశీస్సులు కరుణా కటాక్షాలు మనకి ఎల్లప్పుడూ కూడా లభిస్తాయండి. ఈ రకంగా మనం శుక్రవారం కూడా చేయడం చాలా మంచిదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.